బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు పడింది. టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోనేటి ఆదిమూలం రెండు వేల పద్నాలుగులో సత్యవేడు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే సత్యవేడు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు ఆయన. అయితే అనూహ్య పరిణామాల రీత్యా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన కోనేటి ఆదిమూలం సత్యవేడు నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా గెలుపొందారు. అయితే నిన్న మొన్నటి నుంచి కోనేటి ఆదిమూలం మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తాయని, అయితే ఈరోజు ఆరోపణలు తీవ్ర రూపం దాల్చిన పరిస్థితి ఉంది. ఒక మహిళను లైంగికంగా వేధిస్తున్నారనేటువంటి ఆరోపణలు వివిధ సామాజిక మాధ్యమాల్లో ప్రసారం అయినటువంటి నేపథ్యంలో కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు పడింది. అయితే దీనికి సంబంధించి మొట్టమొదట ప్రైమ్ నైన్ కోనేటి ఆదిమూలంకి సంబంధించినటువంటి ఎపిసోడ్ ఏదైతే ఉందో, లైంగికంగా మహిళను వేధిస్తున్నటువంటి ఎపిసోడ్ని ప్రైమ్ నైన్ న్యూస్ మొట్టమొదటగా బయటపెట్టిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఆరోపణలన్నీ కూడా ధృవీకరిస్తూ తెలుగుదేశం పార్టీ అధిష్టానం కోనేటి ఆదిమూలం మీద సస్పెన్షన్ వేటు వేసింది. ప్రస్తుతం కనుక చూస్తే మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినందుకు పార్టీ నుంచి సస్పెన్షన్. ఈరోజు వివిధ మాధ్యమాల్లో కోనేటి ఆదిమూలం సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే మహిళను లైంగికంగా వేధించారని వస్తున్న ఆరోపణలు తీవ్రంగా పరిగణిస్తూ పార్టీ నుంచి సస్పెన్షన్ చేయడం అయినది. ఇట్లు పల్లా శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ. సో మొత్తానికి కనుక చూస్తే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే మహిళను లైంగికంగా వేధిస్తున్నారన్న ఆరోపణలతో పాటు ఒక మహిళతోటి ఆ అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ వీడియోలు ఏవైతే వివిధ సామాజిక మాధ్యమాల్లో అవైతే ట్రోల్ అయ్యాయో వాటిల్ని పూర్తిగా పరిగణిస్తూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సత్యవేడు ఎమ్మెల్యే మీద సస్పెన్షన్ వేటు వేశారు. సో మొత్తానికి కనుక చూస్తే సస్పెన్షన్ వేటుతోటి ఇక ఎవరు కూడా ఏ శాసనసభ్యులు కూడా ఈ విధమైనటువంటి ఆ ప్రవర్తనను ఖచ్చితంగా కలిగి ఉండే పరిస్థితి ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక మంది ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద, ఎమ్మెల్సీల మీద ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఆరోపణలు చేసినటువంటి వ్యక్తులను, అదేవిధంగా ఆరోపణలను టెలికాస్ట్ చేసినటువంటి టీవీ ఛానళ్ళ యాజమాన్యాలను సైతం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు దూషించిన పరిస్థితి ఉంది. కానీ తెలుగుదేశం మాత్రం దానికి పూర్తి భిన్నంగా పరిగణిస్తూ ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, వీడియోలు ఎవరైతే బయటకు వచ్చాయో వారి మీద సస్పెన్షన్ వేటు వేయటం అయితే నిజంగా శుభ పరిణామం అని చెప్పొచ్చు.